ఓం శ్రీ సాయిరామ్. ఆదూరి సాయి ఝరికి స్వాగతం.
సనాతన సారథి స్వర్గానికి వారధి, సత్యధర్మ శాంతి ప్రేమలే మన పెన్నిధి. సనాతన సారథి స్వర్గానికి వారధి, సత్యధర్మ శాంతి ప్రేమలే మన పెన్నిధి.
Sanatana Sarathi is the Varadhi, means bridge between you and me, Bhagavan Sri Sathya Sai Baba. సనాతన సారథి అంటే భగవంతుని వాణి, అంటే వాక్కు. సనాతన ధర్మోద్ధరణకై భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు స్వయంగా నామకరణం చేసి ప్రారంభించిన పత్రిక స్వామి మానస పుత్రిక. మొట్టమొదటి సనాతన సారథి సంచిక పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఫిబ్రవరి పదహారవ తేదీన శివరాత్రి పర్వదినాన భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు విడుదల చేశారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు సనాతన సారథి మాస పత్రికలకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ వరకు మొత్తం ఇరవై ఆరు సంవత్సరాల పాటు రచనలు చేశారు. సాయినాథుని వాహినీలతో పాటుగా స్వామివారి ఆధ్యాత్మిక ప్రసంగాలు కూడా ఈ మాసపత్రికలో ప్రచురితమై విశ్వవ్యాప్తమయ్యాయి. బాబావారి ప్రసంగాలు తెలుగు సనాతన సారథిలో ప్రచురించగా వాటిని ఇరవై ఐదు దేశ భాషలన్నింటితో పాటు ఆంగ్లం, సింధీ, నేపాలీ భాషల్లో కూడా ప్రచురింపబడుతున్నాయి. సనాతన సారథికి సంపాదకులుగా వ్యవహరించడం అంటే నిజానికి కత్తి మీద సామే. అటు స్వామి నుండి ఇటు భక్తులకు స్వామివారి ఉపన్యాసాలను, ఆశీర్వచనాలను అందించను స్వామి కృప మాత్రమే వారికి సహకరిస్తున్నది. అటువంటి మహాయజ్ఞంలో మొదటి నుండి పాల్గొన్న మహాత్ములను ఒక్కమారు స్మరిద్దాం.
ప్రొఫెసర్ నారాయణ కస్తూరి గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అంటే ప్రారంభ సంచిక నుండి ఎనభై ఏడవ సంవత్సరం వరకు సంపాదకులుగా వ్యవహరించారు. తదుపరి వికే నరసింహం గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి రెండు వేల వరకు, వి వెంకటేశ్వర్లు గారు రెండు వేల నుండి రెండు వేల తొమ్మిది వరకు, ముదిగొండ వీరభద్రయ్య గారు రెండు వేల తొమ్మిది నుండి రెండు రెండు వేల పదకొండు వరకు, బివి రమణారావు గారు రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదిహేడు వరకు, వి శ్రీనివాసులు గారు సత్యసాయి కళాశాల విద్యార్థులు రెండు వేల పదిహేడు నుండి ఈ సేవలో తమ జీవితాన్ని ధన్యపరుచుకుంటున్నారు. సనాతన సారథిలో స్వామివారు ఇరవై ఆరు సంవత్సరాల పాటు రచించిన వాహినుల పేర్లు: ప్రేమవాహిని, ధ్యానవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని, గీతావాహిని, ప్రశాంతి వాహిని, సత్యసాయి వాహిని, రామ కథా రసవాహిని రెండు భాగాలు, సందేహ నివారణి, సూత్రవాహిని, విద్యావాహిని, ఉపనిషద్వాహిని, భాగవత వాహిని, ప్రశ్నోత్తర వాహిని, లీలా కైవల్య వాహిని. స్వామి రచించగా సనాతన సారథిలో ప్రచురితమైన వాహినుల తేదీలు: ప్రేమవాహిని ఫిబ్రవరి యాభై ఎనిమిది నుండి ఫిబ్రవరి అరవై వరకు, ధ్యానవాహిని పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి నుండి ఫిబ్రవరి అరవై వరకు, సందేహ నివారణి మే యాభై ఎనిమిది నుండి జనవరి అరవై వరకు, ప్రశాంతి వాహిని మే అరవై నుండి ఫిబ్రవరి అరవై ఒకటి వరకు, జ్ఞానవాహిని మే యాభై ఒకటి నుండి ఫిబ్రవరి అరవై రెండు వరకు, ధర్మవాహిని ఫిబ్రవరి అరవై రెండు నుండి ఫిబ్రవరి అరవై మూడు వరకు, ఉపనిషద్వాహిని ఫిబ్రవరి యాభై అరవై మూడు నుండి జనవరి అరవై నాలుగు వరకు, గీతావాహిని ఫిబ్రవరి అరవై నాలుగు నుండి మే అరవై ఆరు వరకు, ప్రశ్నోత్తర వాహిని ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై నాలుగు మే నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు, భాగవత వాహిని జూన్ అరవై ఐదు నుండి జనవరి డెబ్భై వరకు, రామకథా రసవాహిని ఫిబ్రవరి డెబ్భై ఆగస్టు నుండి డెబ్భై ఏడు వరకు రెండు భాగాలు, భారతీయ పరమార్థ వాహిని సెప్టెంబర్ డెబ్భై ఏడు నుండి డిసెంబర్ డెబ్భై ఎనిమిది వరకు, సత్యసాయి వాహిని జనవరి డెబ్భై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఎనభై ఒకటి వరకు, విద్యావాహిని మే ఎనభై ఒకటి నుండి సెప్టెంబర్ ఎనభై రెండు వరకు, సూత్రవాహిని అక్టోబర్ ఎనభై రెండు నుండి ఫిబ్రవరి ఎనభై నాలుగు వరకు, లీలా కైవల్య వాహిని మార్చి ఎనభై నాలుగు నుండి అక్టోబర్ ఎనభై నాలుగు వరకు, భారతీయ పరమార్థ వాహిని సత్యసాయి వాహినిలో అంతర్భాగమైంది కనుక మొత్తం వాహినీలు పదిహేను. భక్తులకు భగవద్వాణిని చేరవేసేదే సనాతన సారథి. స్వామివారు తమ ఉపన్యాసాలలోనూ వాహినుల ద్వారాను భక్తుల కోసం వెల్లడించిన సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసల సారాన్ని సనాతన సారథి చదువరులకు అందించి సంతృప్తిని పరుస్తుంది. సత్యసాయినాథుని అవతార సమాప్తి తర్వాత సనాతన సారథి నడపడం ఒక సవాలే అయినా సంపాదకులు ఎంతో శ్రమించి భక్తుల మనోభావాలు గ్రహించి వారి హృదయాలను అలరించేలాగా వ్యాసాలు ప్రచురించి సనాతన సారథిని ఎంతో ప్రజ్ఞతో నడపడం సాధారణ విషయం కాదు. భగవంతుడు నామకరణం చేసి ప్రారంభించిన పత్రిక సనాతన సారథి. అది ముందుకు సాగను మనమంతా సహకరించి స్వామి అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఒక కిలో పండ్లైనా, కిలో కందిపప్పు, కిలో కాఫీ పొడి, టీ పొడి ఏదైనా వంద పైనే. సంవత్సర కాలం పన్నెండు పత్రికలు సనాతన సారథి మనకు అందడానికి మనం కట్టవలసిన చందా కేవలం తొంభై రూపాయలు మాత్రమే. నిత్య జీవిత సామగ్రితో సనాతన సారథి విలువను వెలకట్టకూడదు. కానీ సామాన్య జనులకు అర్థమవటానికి మాత్రమే ఇలా చెప్పుకోవలసి వస్తున్నది. పాతకాలపు భక్తులంతా సనాతన సారథి మాసపత్రిక తెచ్చి ఇచ్చిన పోస్ట్ మ్యాన్కు కాఫీనో పండో ఫలమో ఇస్తుంటారు, కులాసా అడుగుతూ ఉంటారు. అలా స్వామివారు తమ గృహాన్ని పావనం చేశారనే మధుర భావనలతో వారి హృదయం పరవశిస్తుంది. అయితే నేడు స పత్రిక సకాలానికి పోస్ట్ మ్యాన్ అందజేయకపోవటాన ఎదురు చూస్తూ చూస్తూ సనాతన సారథి కార్యాలయానికి ఫోన్లు చేస్తుంటారు. మన భగవాన్ బాబావారు ఈ ఇబ్బందిని తప్పక తీర్చి భక్తుల హృదయాలు ఆనందంతో నిండిపోయేలా చేస్తారని విశ్వసిద్దాం.
సనాతన సారథి చేతికి రాగానే భక్తులంతా చూసేది ఆ మాసంలో ఏ విషయాలు ప్రచురించారు, స్వామి అందించిన ప్రత్యేక సందేశమేముంది, పిల్లలకు చెప్పను అనుకూలమైన విషయాలేవి, డైరీలో వ్రాసుకొని దాచుకోదగిన అంశాలేవి, ఎక్కడైనా చర్చించదగిన అంశాలేవి, తమ జీవితానికి మార్గదర్శకమైన విషయాలేవి, స్వామి మహిమలేవైనా విద్యార్థులు లేదా భక్తులు తమ అనుభవాలు వ్రాసారా, ప్రత్యేకంగా చిత్రాలతో కూడిన చిన్న కథలు పిల్లల కోసం ఉన్నాయా? సనాతన సారథి ప్రత్యేకతలు. ఇతర మాసపత్రికల్లాగా ప్రకటనలే లేని పత్రిక. ఏ మతస్థులను విమర్శించక ఐక్యతాభావనతో ప్రచురింపబడే పత్రిక. కేవలం భక్తుల మనసులకు ఆనందాన్ని, ఆధ్యాత్మికతను అందించడం తప్ప మరే ప్రతిఫలాపేక్ష లేని ఒకే ఒక పత్రిక. ప్రశాంతి సమాచారాన్నంతా అందించే పత్రిక. అతి తక్కువ ధరకు లభ్యమయ్యే ఏకైక ఆధ్యాత్మిక పత్రిక. చదివి పక్కన పారేసేది కాదు సనాతన సారథి. ఎప్పుడైనా ఏదైనా కష్టమో ఇబ్బందో వస్తే పత్రిక తీసి చేతికి వచ్చిన పేజీ తిప్పితే మన సమస్యలకు నివారణోపాయం తెలుస్తుంది. ఇంటిల్లిపాది భోజన సమయంలో కనీసం ఒక్క పేజీ చదివి ఆహారాన్ని పవిత్రం చేసుకుని భుజిస్తే సంపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యాలు చేకూరి అంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని ఘంటాపథంగా చెప్పవచ్చు. సత్యసాయిబాబా వారి చిత్రాలున్న సనాతన సారథి పత్రికలను నిర్లక్ష్యంగా పారేయక వృద్ధాశ్రమాలకో గ్రంథాలయాలకో మిత్రులకో ఇవ్వడం మంచిది. ఏమండి, మా ఇంట్లో చాలా పాడైపోయిన పాత క్యాలెండర్లు, అరవైలలోని సనాతన సారథులు ఉన్నాయి, నుజ్జైపోతున్నాయి. ఏమి చేయాలో దయచేసి తెలుపగలరా? సాయిరామ్, మంచి సందేహమే. ఇది చాలామంది సమస్య. దయచేసి ఏ చెట్ల క్రిందో చెత్తలోనో గుడి అరుగుల మీదో వదిలేయకండి. మీ పెరట్లో ఎవ్వరూ లేనప్పుడు వాటిని గాయత్రి జపిస్తూ కర్పూరం వెలిగించి బూడిద చేయండి. ఆ భస్మాన్ని తీసుకువెళ్ళి మొక్కల మొదట్లో వెయ్యండి. ఇది సరైన పద్ధతి.
రీసైకిల్ బిన్కు పంపవచ్చు. సనాతన సారథి పాఠకులకు, కొత్త చదువరులకు సనాతన సారథి పుట్టు పూర్వోత్తరాలు తెలియజేసే సంకల్పంతో ఈ సమాచారాన్ని అందజేయడమైనది. జై సాయిరాం.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాద పద్మములకు భక్తితో అంకితం. సత్యసాయి పాదార్చిత ఆదూరి హైమావతి శ్రీనివాసరావు.